ఏపీలో ప్రపంచ బ్యాంకు ప్రతినిధుల బృందం పర్యటన కొనసాగుతోంది. 15,000 కోట్ల ప్రతిపాదనలపై పరిశీలన జరుపుతోంది. నిన్న సీఎం చంద్రబాబుతో జరిగిన భేటీపై వరల్డ్ బ్యాంక్ ప్రతినిధులు సంతృప్తి వ్యక్తం చేశారు. ఇవాళ మరోసారి సీఎం చంద్రబాబుతో వరల్డ్ బ్యాంక్ బృందం భేటీ కానుంది. అమరావతిలో పనుల పురోగతి, సామాజిక ఆర్థిక పరిస్థితులపై వరల్డ్ బ్యాంక్ ప్రతినిధులు అధ్యయనం చేయనున్నారు. ఇదే అంశానికి సంబంధించి ఫుల్ డీటెయిల్స్ మా ప్రతినిధి రాజేష్ అడిగి తెలుసుకుందాం లైవ్ ద్వారా. రాజేష్.
శ్వేత, నిన్న వరల్డ్ బ్యాంక్ ప్రతినిధులు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడుతో భేటీ అయ్యారు. భేటీ అయిన అనంతరం అయితే చంద్రబాబు రాష్ట్ర అభివృద్ధి దిశగా చెప్పిన విషయాలను చూస్తుంటే క్లుప్తంగా దాదాపు గంటన్నర పాటు ఈ సమావేశం జరిగింది. అయితే ఈ సమావేశంలో వాళ్ళు సంతృప్తి వ్యక్తం చేసినట్టు తెలుస్తుంది. అయితే మరో 2 రోజుల పాటు రాష్ట్రంలో వాళ్ళు పర్యటించనున్నారు. అయితే ప్రధానంగా అమరావతిలో జరిగే అభివృద్ధి పనులు, అమరావతిలో క్షేత్రస్థాయిలో ఉన్న సమస్యలను అన్నింటినీ కూడా వాటి పురోగతి పై వాళ్ళు దర్యాప్తు చేస్తున్నారు. అయితే పూర్తిగా కూడా ఏదైతే వరల్డ్ బ్యాంక్ ప్రతినిధులు, ఆసియా డెవలప్మెంట్ బ్యాంక్ ప్రతినిధులు రెండు బృందాలు కూడా పూర్తి స్థాయిలో 15,000 కోట్లు మంజూరు చేయడానికి సిద్ధమని తెలిసినట్టు చెబుతున్నారు. అయితే పూర్తిగా మరికొంత అదనపు బడ్జెట్ని కూడా కేటాయించడానికి తమ బ్యాంకులకు ఎటువంటి ఇబ్బంది లేదని కూడా నిన్న జరిగిన సమావేశాలు జరిగింది. ఈ రోజు కూడా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడుతో మరో దఫా భేటీ అయ్యే పరిస్థితి కనబడుతుంది. అయితే అమరావతి ప్రాంతంలో ఉన్న పురోగతి, అదేవిధంగా అభివృద్ధి పనుల మీద పూర్తిగా క్షుణ్ణంగా గతంలో నిలిచిపోయిన పనులు పరిస్థితి, ఇప్పుడు చేయాల్సిన డెవలప్మెంట్లు, వీటన్నిటికీ అవసరమైన మౌలిక వసతులతో పాటు లీగల్, ప్రధానంగా చూసుకుంటే లీగల్ ఇష్యూస్ ఏమున్నాయి అనే అంశాల మీద పూర్తిగా క్షుణ్ణంగా పరిశీలిస్తున్నారు. అయితే నిన్న భేటీ తర్వాత దాదాపు వరల్డ్ బ్యాంక్ ప్రతినిధులు ఆనందం వ్యక్తం చేశారు. ఖచ్చితంగా నిధులు మంజూరు చేయడానికి ఎటువంటి ఇబ్బంది లేదు అనేసి అంటూ తెలుస్తుంది. అయితే ఈ రోజు కూడా మరో దఫా ఈ రోజు సాయంత్రం ముఖ్యమంత్రి చంద్రబాబుతో భేటీ అయ్యే అవకాశాలు కనబడుతాయి. ఈలోగా అమరావతి ప్రాంతంలో పలు నిర్మాణ పనులు ఏ విధంగా ఉన్నాయి, అదేవిధంగా ఆ భూముల పరిస్థితులు ఎలా ఉన్నాయి, లీగల్ ఇష్యూస్ మీద వాళ్ళు దృష్టి సారిస్తున్నారు. Shweta.
Right Rajesh, thank you.